ఫ్రెండ్స్, రేపు మా పెళ్లి రోజు, అందుకే సిస్టర్తో మెహందీ వేయించుకుంటున్నా. ఫ్రెండ్స్ చూడండి, మెహందీ వేసుకోవాలని మా నిఖిత బండకేసి బాగా రాకింది చెయ్యి. ఫ్రెండ్స్ ఇగో ఇది మా ఆయన. ఆయన చూడండి ఎట్లున్నాడు. అప్పుడు ఇలా ఉండేటోడు, ఇప్పుడు ఇలా అయిపోయినాడు. ఫ్రెండ్స్ ఇగో ఇది నేను నేను ఇలా బాగున్నా, బయట కూడా బాగున్నా అనుకో. ఫ్రెండ్స్ ఇగో నాకు మెహందీ వేసిన సిస్టర్ వాళ్ళదైతే వరంగల్లే, లోకల్ అన్నట్టు. మీకు ఎలాంటి ఫంక్షన్స్ ఉన్నా, అంటే పెళ్ళిళ్ళు, శారీ ఫంక్షన్స్, ఇలాంటి ఈవెంట్స్ ఉంటే తన కాంటాక్ట్ అవ్వండి. స్వయంగా తనే వచ్చి మీకు మెహందీ వేస్తుంది. మంచి మంచి డిజైన్స్ అయితే తన పేజీలో ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. మీకైతే కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ మీద ఇస్తున్నా, ఒకసారి కాల్ చేయండి. ఇన్స్టా పేజ్ వచ్చేసి రమ్య మెహందీ ఆర్ట్స్ వరంగల్.